కొందరికి పుట్టుకతోనే కొన్ని సద్గుణాలు అబ్బుతాయి. అలాంటి సద్గుణాలు అమ్మినటువంటి వ్యక్తి మా చిరంజీవి బంగారయ్య శర్మ గారు. కాకపోతే ఎప్పటి నుంచో దాదాపు ఇరవై నాలుగేళ్ల బట్టి ఈ శంకర జయంతి ఉత్సవాలు జరపటం అనే కార్యక్రమం ఎట్లా అబ్బుతుంది? ఎవరు? నేను నా సాహచర్యం కూడా ఇరవై ఒక్క సంవత్సరమే. రెండు వేల ఒకటిలోనూ ఎప్పుడో మేమిద్దరం ప్రప్రథమంగా కలుసుకోవటం జరిగింది. రెండు వేల మూడు అంటే ఇరవై ఒక్క సంవత్సరం, ఇరవై సంవత్సరాలు. మరి అంతకు ముందే శంకర జయంతి నాడు ఈ కార్యక్రమం చేసుకోవటం, శంకర భగవత్పాదాచార్యుల వారిని కుర్రాళ్ళని కొంతమందిని పోగు చేయటం అంటే ఇది భగవత్పాదుల వారితో ఏదో అనుబంధం ఉన్నది సహజంగా. తాను మాత్రమే కాదు, వారి వంశంలో వారి తాతగారు శంకర విజయ చరిత్రని వ్రాయటం జరిగింది. కనుక అట్లాంటి వంశంలో పుట్టినప్పుడు సహజంగా లక్షణాలు అవ్వటం, వీటిని అన్నిట్లలోనూ ఏమీ చెయ్యటానికి స్వతంత్రమైనటువంటి సమర్థత లేకపోయినా ఈ శంకర జయంతి సందర్భంలో నా సలహాలు కొన్ని తీసుకోవటం, నేను వయస్సులో పెద్దవాడిని కనుక నా పెద్దరికాన్ని అట్లానే ఉంచి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా ఏకోత్తర వృద్ధిగా ఒక్కరోజు చేసేటువంటి కార్యక్రమాలు తర్వాత ఐదు రోజులుగాను, తర్వాత పది రోజులుగాను, తర్వాత భారతదేశంలో ఉండేటువంటి ప్రధాన పట్టణములు అన్నిట్లలోనూ చెయ్యాలి అనేటువంటి సంకల్పం, చెయ్యగలిగినటువంటి సమర్థత ఆ జగద్గురువుల యొక్క అనుగ్రహం వల్ల, భగవత్పాదుల వారి యొక్క అనుగ్రహం వల్ల సమకూరుతూ ఉన్నది. నేడు ఏకాదశి కేవలము శివప్రీతికరమైన విషయం కాదు. భగవానుడు ఇవాళ యోగ నిద్ర నుండి లేచి బృందావనం వెళ్తాడు. మనం బృందావనానికి వచ్చాము ఇప్పుడే, ఏకాదశి నాడే అనురూపంగా కనిపిస్తుంది. అతఃపూర్వము జగద్గురువుల యొక్క దర్శనాన్ని చేసుకొని ఉండవచ్చు, కానీ సుదృఢమైనటువంటి అనుబంధము మా ముగ్గురికి, అంటే భారతీ తీర్థ మహాస్వామి చరణులకు, నాకు, మా బంగారయ్య గారికి అప్పటికి ఇంత సన్నిహితమైనటువంటి పరిచయం లేకపోవటం వల్ల అవ్వాల్టి రోజున ఆ కృష్ణమోహన్ గారి వేద పాఠశాలలో ఇదే పుట్టిన రోజున భారతీ తీర్థస్వామి గారితో ఒక పావు గంట మేము ముగ్గురం మాత్రమే ఉండి ఏకాంతంగా పరిచయం చేసుకోవటం జరిగింది.
అది క్రమశః క్రమశః అత్యంతము అభివృద్ధి చెంది ఈనాటికి శృంగేరి జగద్గురు పీఠానికి ముఖ్యులైనటువంటి శిష్యులలో బంగారయ్య గారు కూడా ప్రధానులుగా ఎన్నిక కాబడుతూ ఉన్నారు. ఆ విషయం పక్కన పెడితే ఎక్కడైతే ధార్మికమైనటువంటి విషయంలో వస్తావో అక్కడల్లా దాన్ని ప్రతిఘటించాలి అనేటువంటి తత్వం రెండు మూడు భాషల్లో పరిచయం ఉండటం వల్ల అది ఇంకా సుకరమై గట్టిగా చొచ్చుకోపోవటం అనేది జరుగుతూ ఉన్నది. మాలాంటి వాళ్ళకి ఉత్సాహం ఉన్నా శారీరకంగా ఇతరుల యొక్క సహాయం లేకుండా స్టేజే ఎక్కలేని స్థితి. మాటలకేం చెప్తాను, నేను కూడా ముందర ఉంటాను కత్తి తీసుకోను అని. కానీ కత్తి పట్టుకోవటానికి కూడా తగినంతటి ఓపిక ఉండాలి. కత్తి పట్టుకోదగ్గ వాళ్ళు పట్టుకోవాలి. ఒక్క వాక్కు తప్ప తక్కిన ఏ శరీరంలో ఏది సహకరించినటువంటి పరిస్థితిలో మేమున్నాం. అన్ని రకాలైనటువంటి పూర్తి సామర్థ్యం, వాగ్రూపమైనటువంటి, శారీరకమైనటువంటి, మేధారూపమైనటువంటి సామర్థ్యముతో ధర్మ పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మా చిరంజీవి బంగారయ్య. ఇది నేను అతిశయోక్తిగా ఎక్కడా ఎవరిని గురించి చెప్పడం అలవాట్లేదు. ఉన్నది ఉన్నట్లే యథార్థం చెప్పటమే నాకు అలవాటు. నేడు నలభై ఏడవ సంవత్సరంలో ప్రవేశించినటువంటి చిరంజీవి బంగారయ్య శర్మ గారు ఇదే ఆరోగ్యంతో ఇంతకంటే ఉత్సాహభరితమైనటువంటి వాతావరణాలలో మరొక్క యాభై మూడు సంవత్సరాలు ఈ జన్మదినోత్సవాలను జరుపుకోవాలి అని హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తూ, శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అయితే.